BJP Bharatiya Janata Party Venkateswara Reddy గారు, వెంకటేశ్వర రెడ్డి గారు వినిపిస్తుందా?
శ్రీకాంత్ గారు వింటున్నా అండి. శ్రీకాంత్ గారు, మీకు అదేవిధంగా చర్చలో పాల్గొంటున్న మిత్రులందరికీ నమస్కారం.
వెంకటేశ్వర రెడ్డి గారు డిబేట్ వింటున్నారు. Yeah, please continue.
Bharatiya Janata పార్టీకి పోలవరం కానీ దేశంలో సాగునీటి ప్రాజెక్టుల పట్ల కానీ పూర్తి అవగాహన ఉంది. మా దగ్గర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ప్రొఫెసర్ శేషగిరిరావు గారని ఒకరు ఉండేవారు. పోలవరానికి సంబంధించి వారు ఒక బుక్ వేశారు. ఇప్పుడు 2000 సంవత్సరంలోనే వేశారు. పోలవరం ప్రాజెక్టు యొక్క ప్రయోజనాలు ఏంది, తర్వాత దానికి సోర్స్ ఏంది, ఎట్లా చేయాలి. అయితే 2014లో రాష్ట్ర విభజన అయిన సందర్భంలో మనం జాతీయ ప్రాజెక్టుగా తెచ్చుకున్నాం. అయితే 2014 నుంచి 19 వరకు ప్రాజెక్టు పరుగులు పెట్టింది. 19 నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క పోలవరమే కాదు, ఆంధ్రప్రదేశ్లోని సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ వారు ఒక రకంగా చెప్పాలంటే భ్రష్టు పట్టించారని చెప్పచ్చు. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టు గేట్లు కొట్టకపోవడం కానీ, అదేవిధంగా ఒంగోలు జిల్లాలో ఇంకొక ప్రాజెక్టు, తర్వాత ఉమ్మడి కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కానీ గేట్లు కొట్టకపోవడం. కాబట్టి వీళ్ళకు ఆ అనుభవ రాహిత్యం వల్ల, తర్వాత వచ్చేసి సాగునీటి ప్రాజెక్టుల మీద వాటి మెయింటెనెన్స్ మీద శ్రద్ధ లేక, చేస్తున్న వాటి మీద సూపర్విజన్ లేక ఇవన్నీ జరిగినాయి అనుకోవచ్చు.
అవును
దీంతో పాటు ఇప్పుడు మనం పోలవరం మాట్లాడుతున్నాం కాబట్టి పోలవరంలో మనం మూడు రకాలుగా మాట్లాడుకోవాలి. మెయిన్ ప్రాజెక్టు, తర్వాత వచ్చి power generation, R&R package.
అవును, R&R package.
R&R ప్యాకేజీకి కేంద్ర ప్రభుత్వం ఇది వరకే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లక్షలాది ఇల్లు రాష్ట్రంతో ఇస్తున్నప్పటికీ కూడా అక్కడ కూడా ఇల్లు ఇవ్వడానికి సిద్ధమైంది. ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఇల్లు ఏర్పాటు చేస్తారో ఆ ప్రాంతంలో కూడా ఇల్లు, పోస్ట్ ఆఫీసులు, తర్వాత స్కూళ్ళు, మౌలిక వసతులన్నీ కల్పించడానికి, లాస్ట్ చివరికి వీధి లైట్లు వేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా అయింది. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, గతంలో మాజీ, ఇప్పుడు ప్రభుత్వం కాదు, వారు ఉపయోగించుకున్న పాపాన పోలేదు. ఎప్పుడు చూసినా ఏది మాట్లాడినా వాళ్ళు వచ్చేసి ఎదురుదాడిగానే భావించారు.
అవును,
ప్రతిపక్షాలు ఏ విషయాలు మాట్లాడినా కూడా దాన్ని ఎదురుదాడిగా భావించారు. తర్వాత భారతీయ జనతా పార్టీ మిగతా రాజకీయ పక్షాలు కూడా పోలవరాన్ని మనం సందర్శించినప్పుడు కూడా అక్కడ అధికారులు కూడా సరైన సమాచారం ఇవ్వలేదు ఏం జరిగిందని. వరదలు వచ్చేసి కాపర్ డ్యామ్ కానీ, తర్వాత సపోర్టింగ్ డయాఫ్రమ్ వాల్ కానీ కొట్టుకొని పోయిందని కూడా సరైన అంచనాలు లేవు. అడ్డగోలుగా అప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి అనిల్ గారు
దీంట్లో కొన్ని ప్రశ్నలు వెంకటేశ్వర రెడ్డి గారు, అధికారుల దగ్గర సమాధానాలు లేవు అనడం వేరు, అసలు అవగాహన లేని వాళ్ళను పెట్టారు అనేటువంటి ఆన్సర్ వేరు.
చెప్పండి.
ఇప్పుడు జరిగే civil engineering, civil YSR Congress party ప్రభుత్వం ఉన్నప్పుడు మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళకందరికీ దేశంలో కాంట్రాక్ట్ చేస్తున్నట్టు తెలుసని మనం అనుకుంటున్నాం. అయితే వాళ్ళు అవగాహన లేకోకుండా తర్వాత ఎన్ని క్యూసెక్కుల నీళ్లు వస్తాయో, 20 లక్షల క్యూసెక్కుల నీళ్లు వస్తాయో, ఆ డయాఫ్రమ్ వాళ్ళు ఉంటుందా ఉండదా, సేఫ్టీ లేదా, ఒక నదిని మనము పోలవరంలో నదిని ఒకవైపు మళ్లించి కన్స్ట్రక్షన్ చేసిన పరిస్థితి మనం అక్కడ గమనించాం.
అవును
కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రద్ధ తీసుకోలేదు. వారికి గుణాత్మక మార్పు మీద వారికి ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు. తర్వాత ఆ ప్రాజెక్టు సూపర్విజన్ కూడా ఇది వరకు విశ్లేషకులు చెప్పినట్లు కూడా వారు ఎప్పుడే కానీ దాన్ని సమీక్షించింది లేదు. పోలవరం అథారిటీ అడిగినప్పుడు వాళ్ళకు ఒకటి చెప్పటం, అంకెలు మార్చి లిస్టులు తీసుకొని ఎక్సెల్ షీట్ లో అంకెలు తీసుకొని మార్చి ఇవ్వడం తప్ప ఇంకోటి కాదు. ఇంకా ఏదైనా మాట్లాడితే గజేంద్ర సింగ్ షెకావత్ గారు మాకు చెప్పారని పార్లమెంట్, గజేంద్ర సింగ్ షెకావత్ గారైనా ఎవరైనా పార్లమెంట్ లో మాట్లాడినప్పుడు ఇక్కడికి సంబంధించిన వివరాలు తీసుకుని చెప్పగలుగుతారు.
అవును.
కాబట్టి వీళ్ళన్నింటి కూడా కేంద్రాన్ని ఇంకొకరినో ఇంకొకరినో చూపించడం తప్ప జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ఆ ప్రాజెక్టు మీద చేయలేదు. ఎందుకంటే ఆ ప్రాజెక్టు సాక్షాత్ రాయలసీమకు రిప్రజెంటేషన్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు 45 టీఎంసీలు రాయలసీమ ప్రాంతానికి కూడా నీళ్లు వస్తాయి. అది కాకుండా పట్టిసీమ నుంచి నీళ్లు వస్తున్నాయి చూడండి ఎత్తిపోతల పథకం ద్వారా, అది కూడా మూలన పడిన పరిస్థితి.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులలో వారు ఏ విధంగా కూడా శ్రద్ధ పెట్టలేదు, వారు నిర్లక్ష్యం చేశారు. కాబట్టి వ్యవసాయం మీద వారు శ్రద్ధ లేదనే దీన్ని బట్టి.
బట్ వెంకటేశ్వర రెడ్డి గారు నిర్లక్ష్యం కనిపించింది, ఆ నిర్లక్ష్యానికి ఇచ్చినటువంటి రిజల్ట్ కూడా కనిపిస్తోంది.
అయితే మరి ఇప్పుడున్న పరిస్థితి అంటే
బట్ దానికి వచ్చినటువంటి వేల కోట్ల రూపాయల ఫండ్స్ ఏమయ్యాయి, ఆ నిధులు ఎక్కడ పోయాయి, వాటి కేటాయించకుండా వాటిని ఏం చేశారు అన్నది ప్రజాక్షేత్రంలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన ఒక ఇన్వెస్టిగేషన్ జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇందాక
శ్రీకాంత్ గారు నేను వస్తున్నాను ఆ విషయానికి వస్తూ ఒక 30 సెకండ్స్ లో కంప్లీట్ చేస్తాను.
ఎస్
గతంలో తెలుగుదేశం 2014 నుంచి 19 వరకు ఏదైతే పూర్తి చేసిందో వాటి పెండింగ్ బిల్లులు కూడా ఈ ప్రభుత్వం వసూలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వంతో. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు సరైన ఆ యూసీలు ఇస్తే ఇచ్చిన పరిస్థితి. పోలవరం అథారిటీకి సంబంధించిన అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్న అడిగినప్పటికీ కూడా వీళ్ళు తప్పించుకున్న పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం కూడా. కాబట్టి ఈ సాగునీటి ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ లోని సాగునీటి ఇంక్లూడింగ్ రాయలసీమ ఎత్తిపోతల పథకం దగ్గర నుంచి ఇప్పుడు పులిచింతల ప్రాజెక్టు దగ్గర నుంచి అన్ని ప్రాజెక్టులు కూడా ఆంధ్రప్రదేశ్ లో సాగునీటి ప్రాజెక్టులో జరిగిన నిర్లక్ష్యం మీద రాష్ట్ర ప్రజలు కట్టినటువంటి ట్యాక్స్ల మీద ఏమైనా డబ్బులు వేయాలని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు chandrababu నాయుడు ప్రభుత్వం ఒక విచారణ జరపాలి.
అవును ఎస్
డబ్బులు ఎంత ఖర్చు అయ్యాయి, ఎంత చేశారు, ఎన్ని అప్పులు తీసుకొచ్చారు ఈ ప్రాజెక్టుల మీద, ఎంత ఉంది ఇప్పుడు ఈ ప్రాజెక్టుల స్థాయి ఎన్ని, ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తాయని అనే దాన్ని ఖచ్చితంగా ఒక వైట్ పేపర్ కూడా మా ప్రభుత్వం పెట్టడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుంది.
ఆ రానున్న రోజులలో కూడా ఆ ప్రయత్నం జరుగుతుంది. ఎవరు సాగునీటి ప్రాజెక్టుల మంత్రి గారిని, తర్వాత మిగతా ముఖ్యమంత్రి గారిని, అధికారులు గారిని కానీ తీసుకురావడం కూడా ఖచ్చితంగా జరుగుతుంది.
Yes yes yeah
అంటే దీనికి సంబంధించిన వ్యక్తులను అందరినీ కూడా ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా వారిని నిలబెట్టడం జరుగుతుంది. కాబట్టి Andhra Pradesh ప్రజలు మాకు నమ్మి అధికారాన్ని ఇచ్చారు కాబట్టి వారిని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు.
yes
ఎందుకంటే అవినీతి చేసిన వారిని వదిలిపెట్టి చేసుకుంటూ పోతే ఇంకొక విధంగా ఉంటుంది.
అంటే యా కరెక్టే వెంకటేశ్వర రెడ్డి గారు మీరు చెప్తున్నట్టు
అందుకని నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారు, రానున్న 100 రోజులలో దేశంలో అవినీతిని ప్రారంభాలుతారని. శ్రీకాంత్ గారు.
పోలవరం ప్రాజెక్టు ఇది లోపల లోపల నాలుగు గోడల మధ్యలో చేసినటువంటి ఏం కాదు, అదో కేస్ స్టడీ లాగా అయిపోయింది నిజానికి. వాస్తవానికి అన్ని ప్రజలకు తెలుస్తున్నాయి, అన్ని ప్రజాక్షేత్రంలోనే ఉన్నాయి. ఎంత బడ్జెట్ వస్తుందో, ఆ బడ్జెట్ ఎటువైపు వెళ్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నారు. రైట్. శ్రీనివాస్ చౌదరి గారు మీ దగ్గరకు వస్తాను.
శ్రీకాంత్ గారు.
బిఫోర్ that పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు ఇందాక మాట్లాడుతూ ఉన్నారు. వెంకటేశ్వర రెడ్డి గారు, ఎక్కడ మొదలు ఎక్కడ ఆపారో
ఇప్పుడు అక్కడ ఉన్న ప్యానెల్లోని సభ్యులందరూ ఉమ్మడి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్లే. ఆ వెంకటేశ్వర రెడ్డి గారు కావచ్చు, వెంకటేశ్వర రెడ్డి.